నమస్తే అండి. అధిక పోషక విలువలు కలిగినటువంటి పుట్టగొడుగులను ఈరోజు మసాలా కర్రీ చేసుకునేందుకు తీసుకొచ్చాము. ఈ పుట్టగొడుగులు పైన చర్మం ఉంటుంది. ముందుగా ఆ చర్మాన్ని తీసుకోవాలి. చూడండి, లైట్గా తీయాలి. పై పైన ఉండే చర్మాన్ని, అది నల్లగా ఉంటుంది కాబట్టి ఆ చర్మాన్ని శుభ్రంగా తీసి పెట్టుకోవాలి. చూడండి, పుట్టగొడుగుల పైన ఈ విధంగా తొక్క తీసేసి పక్కన పెట్టుకోవాలి అన్నీ. చూడండి, మష్రూమ్స్ పైనుండే చర్మాన్ని నీట్గా తీసుకున్నాం. దీన్ని నీటిలో ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. చూడండి, ఒకటికి రెండు సార్లు కడుక్కున్నాం. వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. మనం కడిగి పెట్టుకున్న మష్రూమ్స్ని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, మష్రూమ్ని ఏ విధంగా కట్ చేసుకున్నాం తీసి పక్కన పెట్టుకోండి. మష్రూమ్తో కర్రీ చేసుకోవాలంటే ఒక పాన్ పెట్టి అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని అందులో వేసి వేయించుకోవాలి. ఈ పుట్టగొడుగుల్ని ఒక ఐదు నిమిషాల పాటు దోరగా వేయించుకోవాలి. ఇందులో చిటికెడు పసుపు వేసుకోవాలి, కొంచెం సాల్ట్, బాగా కలిసేటట్టు వేయించుకోవాలి. ఈ పుట్టగొడుగులు మన శరీరానికి శక్తినిచ్చే మంచి పౌష్టికాహారం. చూడండి, పుట్టగొడుగులు దోరగా వేగినాయి. దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. అదే పాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇందులో బిర్యానీ ఆకు, చెక్క మొగ్గ కూడా వేసుకోవాలి. ఎంత దోరగా వేయించుకోవాలి. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇవన్నీ కలిసేటట్టుగా దోరగా వేయించుకోవాలి. మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి దీనిపైన రెండు నిమిషాలు మూత పెడితే ఆనియన్స్ త్వరగా ఉడకతాయి. చూడండి, మూడు నిమిషాలు అయింది. ఆనియన్స్ బాగా మగ్గినాయి. ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా బాగా కలుపుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని అందులో వేసుకోవాలి. ఈ టమాటా పేస్ట్ అంతా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇందులో కొంచెం వాటర్ వేసుకొని ఆనియన్స్ బాగా మగ్గే విధంగా చేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూను కారం, అర టీ స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా, కొంచెం మిరియాల పొడి. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న పుట్టగొడుగుల్ని అందులో వేసుకోవాలి. ఈ మసాలా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఈ పుట్టగొడుగులో క్యాలరీలు, కొవ్వు తక్కువగా ఉంటుంది. అందువల్ల బరువు తగ్గాలనుకున్న వాళ్లకు ఈ పుట్టగొడుగులను తినగలిగితే చాలా మేలు చేస్తుంది. ఇందులో కొంచెం కొత్తిమీర, కరివేపాకును వేసుకోవాలి. మూత పెట్టుకొని రెండు నిమిషాలు ఉడికించుకోవాలి ఆవిరితో. చూడండి, మూడు నిమిషాలు అయింది, మూత తీసుకుందాం. చూడండి, మష్రూమ్స్ కర్రీ రెడీగా వచ్చింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తే తినాలనిపిస్తుంది. ఈ మష్రూమ్స్ కర్రీ చపాతీలకి చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. మష్రూమ్స్ కర్రీ రెడీగా వచ్చింది. దీన్ని తీసి ఒక బౌల్లో పెట్టుకోవాలి. చూడండి, పుట్టగొడుగులతో మసాలా కర్రీ ఏ విధంగా రెడీ అయిపోయిందో చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది. ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేసుకోండి పుట్టగొడుగులతో, ఎందుకంటే ఆరోగ్యానికి చాలా మంచిది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ విధంగా పుట్టగొడుగులతో మసాలా కర్రీ చేసుకొని తిని హ్యాపీగా ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.